Telangana రాష్ట్రంలో ప్రకంపనలు రాబోతున్నాయా? నిజంగానే అలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్రానికి సంబంధించి 11 నెలల పరిపాలన అంటే ఒక ఏడాది పాలన మనం చూసాం. రేవంత్ సర్కార్కి సంబంధించి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు పడుతున్న గోసలేంటి, బాధలేంటి అనే కూడా విన్నాం, కల్లారా చూసాం, అనుభవించాం. ఇకనైనా విముక్తి లేదా ఈ తెలంగాణ రాష్ట్రానికి అంటే ఖచ్చితంగా ఉందనే సమాధానం అయితే స్పష్టంగా వస్తుంది. ఎందుకంటే రానున్న లోకల్ ఎలక్షన్స్ కానీ ఇతరత్రలో కూడా మనకు పూర్తి స్థాయిలో కూడా సంపూర్ణ మద్దతు కనుక యావత్తు తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కనుక ఓట్ షేర్ చేస్తే ఖచ్చితంగా ఈ తెలంగాణలో మరో ఉద్యమానికి నాంది పలకొచ్చు. అది ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా నిజమవుతుంది అనే వార్త కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సరే, మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణలో రేవంత్ సర్కార్ పాలన, కాంగ్రెస్ పార్టీ పాలన ఎంత దరిద్రంగా ఉందో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో వాళ్ళు కేవలం 100 అంటే 100 రోజులలో మేము హామీలన్నీ అమలు చేస్తాం, ఖచ్చితంగా ప్రతి హామీని కూడా అమలు చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. మరి ఈ రోజు ఏమైంది ఆ హామీ అనేది కాస్త చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కూడా చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక వింత అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ప్రస్తుతానికి సంబంధించి జరుగుతున్న ఈ ఎపిసోడ్ అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి అనేది కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. దానికంటే ముందు మీరు దాదాపుగా ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూసే వింటారు, వినే వింటారు. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కవిత అరెస్ట్ ఏ విధంగా జరిగింది, కవిత అరెస్ట్ విషయంలో ఎలాంటి పరిణామాలు చేసుకున్నాయి, దాంతోపాటు కవిత ఎన్ని నెలల పాటు జైల్లో ఉంది, జైలు నుంచి వచ్చిన తర్వాత కవిత స్పందించిన తీరేంటి, మొట్టమొదటిసారిగా కవిత స్పందించిన తీరు ఎలా ఉంది, నిజంగా కవిత విషయంలో వారు బాధపడి వేదనతో ట్వీట్ చేశారా, లేకపోతే ఇక్కడ ధోరణి అంటే విభిన్నమైన ధోరణి ఉందా, రాజకీయ కక్ష సాధింపులే కారణమని మనం తేల్చొచ్చా, ఇలాంటి ప్రశ్నలు ఎన్నో కూడా పుట్టుకొస్తున్నాయి. సో ఇలాంటి ప్రశ్నలలో భాగంగా పూర్తి స్థాయిలో సమాధానం దొరికింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ విషయంలో ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ అనే ఒక ఎపిసోడ్ అంటే ప్రభుత్వానికి ఎవరైతే పూర్తి స్థాయిలో ప్రైవేట్ వ్యక్తులకు మధ్య జరిగిన వ్యాపార సంబంధాలకు సంబంధించి అందులో ఆ పూర్తిగా కూడా స్కామ్ జరిగిందనే ఆరోపణలతోని కేవలం ఆరోపణలతో మాత్రమే కవితను జైల్లో వేసిన పరిస్థితి అయితే కనబడింది. తిరిగి జైలు నుంచి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా తాను అంటే పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ సమాజం ఊహించిన దానికంటే ఎక్కువ రేటుతో బయటికి వస్తారని అందరూ ఊహించారు. సో ఇలాంటి పరిస్థితులలో ఒక ట్వీట్ అయితే వదిలింది. ఆ ట్వీట్ పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఆ ట్వీట్ ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇలాంటి ఇప్పుడున్న పరిస్థితులలో ఆ భారతీయ జనతా పార్టీ మీద యుద్ధం ఏమైనా ప్రకటించారా? నిజంగా భారతీయ జనతా పార్టీ ఏమీ చేయలేకపోతుందా? భారతీయ జనతా పార్టీ రాజకీయ కక్షలతో కవితను అరెస్టు చేసిందా? అలా అరెస్టు చేస్తేనే కవిత స్పందించారా? ఆదాని విషయం, కవిత విషయం రెండు ఒకటేనా అనే అంశానికి సంబంధించి మనం చర్చించే ప్రయత్నం అయితే చేస్తాం. దానికంటే ముందు కవిత ఏం అన్నారు, కవిత స్పందించిన తీరేంటి ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కవిత కల్వకుంట్ల కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్నా కూడా ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా ప్రధాని ఆదాని వైపేనా అని క్వశ్చన్ మార్క్తో ఈ ట్వీట్ అయితే మనకు కనబడుతుంది. పూర్తి స్థాయిలో మీరు మళ్ళీ చూడొచ్చు. కవిత కల్వకుంట్ల అంటే ఎక్స్ ఖాతాలో తాను పోస్ట్ చేస్తున్న మొట్టమొదటి పోస్ట్, అంటే జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత తన ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా కవిత చేస్తున్న ట్వీట్. అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్న ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చిన ప్రధాని ఆదాని వైపేనా అనే ప్రశ్న ఉత్పన్నమవుతూ కవిత ఈ ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా కాస్త సంచలనంగా మారుతుంది. ఎందుకంటే ఈ విషయంలో, ఆదాని విషయంలో మీరు చాలా వరకు చూడొచ్చు, అనేక రకాల ఆరోపణలు, అనేక రకాలుగా కూడా ఆరోపణలు. అయితే ఈ ఆదాని విషయాన్ని కాస్త మనం లోతుగా కనుక చర్చిస్తే ఆదాని మూలాలు తెలంగాణలో కూడా పాకినాయి అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆదాని ఒకరోజు అకస్మాత్తుగా తెలంగాణలో ప్రవేశిస్తాడు. మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డికి సంబంధించి అకస్మాత్తుగా పూర్తి స్థాయిలో కూడా తనతో అంటే రేవంత్ రెడ్డికి 100 కోట్ల విరాళం ఇస్తాడండి. Not a joke ఇది. పైసలు ఊరికే రావు, ప్రతి రూపాయి కూడా చాలా విలువైనది అనేది యావత్తు దేశానికి, ప్రపంచానికి, ప్రతి ఒక్క సామాన్యుడి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు. అలాంటిది ఆదాని 100 కోట్ల రూపాయల చెక్తోని హైదరాబాద్లో ప్రత్యక్షమై అది సీఎం నివాసంలో 100 కోట్ల రూపాయలను విరాళంగా ఇస్తున్నామంటూ చెప్పిన పరిస్థితి కనబడింది. ఈ విరాళానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎందుకంటే మహబూబ్ నగర్ ఈ ఖమ్మంకు సంబంధించి వరదలు వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో ఈ విరాళాలు కనిపించలే. కానీ అకస్మాత్తుగా ఆదాని యొక్క విరాళం 100 కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారి నివాసంలో ముఖ్యమంత్రి గారికి ఇస్తున్నట్టుగా గతంలో మనం చూసాం. ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. ఎన్ని కోట్లు అండి? 1 కోటి కాదు, 10 కోట్లు కాదు, 20 కోట్లు కాదు, ఏకంగా 100 కోట్ల రూపాయలను ఇచ్చిండ్రు. అయితే దీని వెనుక మూలాలు ఏంటి అనేది ఆరా తీసుకుంటూ పోతే కాస్త పక్కనే ఉన్న నల్గొండ జిల్లాకు వాకింది, అక్కడే ఉన్న రామన్నపేట అనే గ్రామానికి వాకింది. అయితే ఆ పక్కనే ఉన్న 20 గ్రామాల ప్రజలకు సంబంధించి కూడా ఇష్యూ మొదలైంది. ఆ 20 గ్రామాల ప్రజలందరూ కూడా, అక్కడ ఉన్న యువత కూడా అర్ధనగ్న ప్రదర్శనతోని వాళ్ళ యొక్క నిరసన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో ఆదాని పంచాయతీ ఎంత దూరం వచ్చింది? ఆదాని ఎందుకంటే ఈ 100 కోట్ల రూపాయలనిచ్చి రామన్నపేటలో ఉన్న తన యొక్క సిమెంట్ ఫ్యాక్టరీ పర్మిషన్ కు పూర్తి స్థాయిలో లైన్ క్లియర్ చేసుకున్నారు. ఇంకొక విషయం కూడా ఇందులో ఉంది. ఈ 100 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డికి ఊరికే ఇయ్యలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ పదే పదే అక్కడ ఏది పార్లమెంట్ స్పీకర్కు సంబంధించి లేఖ రాయడం, ప్రముఖ పత్రికలలో ఈ కథనాన్ని వచ్చే విధంగా పూర్తి స్థాయిలో ప్రచురించడం ఆదానికి తలనొప్పిగా మారింది. తలనొప్పిగా మారడంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యక్షమైండు, 100 కోట్ల రూపాయలు ఇచ్చిండు. రామన్నపేటకు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ దాన్ని క్లియర్గా ఇష్యూ అంతా క్లియర్గా చేసేసిన పరిస్థితి అయితే కనబడింది. ఇది మన ఆదాని తెలంగాణలో దోపిడికి మన ముఖ్యమంత్రి గారు నాంది పలికిందనుకోవచ్చా, నాంది పలకలేదనుకోవచ్చా? ముఖ్యమంత్రికి కూడా దీంట్లో వాటా ఉందా లేదా అనేది కూడా అది ముఖ్యమంత్రి గారు చెప్తేనే బాగుంటుంది. సో మొత్తానికి ఆదానికి ఒక న్యాయం అయితే జరుగుతున్నది, ఆడబిడ్డకి ఇంకొక న్యాయం అయితే జరిగింది. అయితే ఇదే విషయంలో ఆదాని విషయంలో తెలంగాణలో పాయింట్ నెంబర్ 2 ఏంటి అంటే పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, మూసీలో ఆదాని వాటా ఎంత అంటూ కూడా ఇక్కడ కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. ఇక్కడ కవిత చాలా క్లియర్ కట్ గా చెప్పింది, అఖండ భారతంలో ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్టు చేయడం ఈజీ, ఆధారాలు ఉన్నా ఆదానిని అరెస్టు చేయడం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా ప్రధాని ఆదాని వైపే అంటూ చేసిన సందర్భంలో ఇటు మరోవైపు కేటీఆర్ కూడా ఒక ట్వీట్ చేశాడు. మూసీలో ఆదాని వాటా ఎంత? కేటీఆర్ ట్వీట్, మూసీలో ఆదాని వాటా ఎంత, అందులో మీ బడేబాయికి ఎంత, మీ హైకమాండ్కి ఎంత? చీకటి ఒప్పందాలు బయట పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూ BRS working president KTR tweet చేసి ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. కంపెనీ అధికారులకు లంచాలు ఇవ్వడంతో పాటు ఇన్వెస్టర్లను మోసం చేసి నిధులను సమీకరణ చేశారని ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ యుఎస్ అరెస్ట్ వారెంట్ జారీ చేయడంపై స్పందించారు. అగ్రరాజ్యం అమెరికానే మోసం చేయాలని చూసిన ఘనుడు, భారత ప్రభుత్వ అధికారులకు లంచం ఇవ్వజూపిన మోసగాడు. ఆదానితో కాంగ్రెస్ బీజేపీ అనుబంధం దేశానికి అవమానం, అరిష్టం. రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం ఎంత ఇవ్వజూపాడో, మూసీలో ఆదాని వాటా ఎంతో. ఇలాంటి మోసగాడికి దగాకోరుగా తెలంగాణలో పెట్టుబడులు అనుమతులు. తక్షణం అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులను రద్దు చేయండి. మీరు ఆదానితో చేసుకున్న చీకటి ఒప్పందాలన్నీ బయట పెట్టాలి. తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టే మీ కుయుక్తులతో మీ బడేబాయ్ వాట ఎంత, మీ ఆదానీ బాయ్ వాట ఎంత, మీ హైకమాండ్ వాట ఎంత అంటూ కూడా ప్రశ్నించిండు. చాలా క్లారిటీగా కూడా ఇక్కడ కల్వకుంట్ల తారక రామారావు చాలా క్లియర్గా చెప్పిండు. మీరందరూ కూడా ఆలోచించాలి క్లియర్ కట్గా కూడా. ఆదాని అరెస్ట్ వారెంట్ ఏదైతే అమెరికాలో చోటు చేసుకున్న సంఘటనకు సంబంధించి అక్కడ వాళ్ళనే మోసం అంటే అగ్రరాజ్యాన్నే మోసం చేయాలనుకున్న ఘనుడు దానితో పాటు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ కూడా మోసం చేస్తున్నాడంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వస్తుంది. ఇక్కడ కొన్ని ప్రశ్నలు మిగిలి ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వినండి.
మీరు ఇగో ఇక్కడ చూడండి, తక్షణం అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులను రద్దు చేయండి, నెంబర్ 1. మీరు ఆదానితో చేసుకున్న చీకటి ఒప్పందాలన్నీ బట్టబయలు చేయాలి, నెంబర్ 2. నెంబర్ 3, తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టి మీ కుయుక్తులతో మీ బడేబాయ్ వాటా ఎంత అంటే ప్రధాని మోదీ వాటా ఎంత, మీ ఆదాని బాయ్ వాటా ఎంత అంటే గౌతమ్ ఆదాని వాటా ఎంత, మీ హైకమాండ్ వాటా ఎంత అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నాయకత్వానికి ఎంత ఇస్తున్నారు అని కల్వకుంట్ల తారక రామారావు డైరెక్ట్గా కేటీఆర్ అడిగిండండి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం.